బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
సంఘమూడిలో కొలువైన శ్రీ అభయాంజనేయ స్వామి వారి నూతన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న కొనకళ్ళ ఉప్పాల కాగిత మండలంలోని సీతనపల్లి సచివాలయ పరిధిలో గల సంగమూడి గ్రామంలో బుధవారం నాడు జరిగిన శ్రీ అభయాంజనేయ స్వామి వారి నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో వైఎస్ఆర్సీపీ పెడన నియోజకవర్గం అభ్యర్థి ఉప్పల రమేష్ రాము, మాజీ ఎంపీ మరియు టీడీపీ జిల్లా అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావు, తెలుగుదేశం పార్టీ పెడన నియోజకవర్గ అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుకున్న పిదప దేవాలయ కమిటీ వారికి మరియు విచ్చేసిన అశేషమైన భక్తులకు అభివాదం చేసి ఆ స్వామివారి కరుణ కటాక్షాలు అందరిపైన ఉండాలని, అందరికీ మంచి జరగాలని తెలిపారు. ఈ మహోత్సవ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, స్థానిక మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆలయ కమిటీ వచ్చిన భక్తులందరికీ సకల సౌకర్యాలు కల్పించి అందరినీ ఆకట్టుకున్నారు.